Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? తేజ లేచేసరికి సావిత్రి లేవటం, స్నానం, పూజ అన్నీ అయ్యి పాలవాడు రాగానే పాలల్లో నీళ్లు కలుపుతున్నాడని పోట్లాడటం, పని మనిషి ఆలస్యంగా వచ్చిందని మందలిస్తూ ఇట్లా చేస్తే మార్పించేసి వేరే పని మనిషిని చూసుకుంటానని బెదిరించటం అన్నీ జరిగిపోయినాయి. తేజ లేచాడని గ్రహించిన సావిత్రి కంఠం తగ్గించింది. బిగ్గరగా మాట్లాడే ఆడవాళ్లంటే తేజాకి చిరాకు. కానీ సావిత్రి గ్లాస్తో తెచ్చిచ్చిన కాఫీ రుచి చూడగానే అతని చిరాకు మాయమైంది. సావిత్రి కంఠం ఎంత కరుకుగా ఉందో ఆమె చేతి కాఫీ అంత రుచిగా ఉంది. అందుకే తొమ్మిది గంటలు కాకముందే మళ్ళీ గోపాలం షేవ్ చేసుకునే ముందు రెండోసారి తాగటం అలవాటని చెప్పి సావిత్రి భర్తకి కాఫీ ఇస్తూ తేజ కూడా ఇస్తే వద్దనకుండా తాగసాగాడు. కాఫీ తాగుతూ ఊరుకోకుండా మీ అమ్మ ఒకసారి రమ్మనిందిరా అన్నాడు. ఆ మాటతో సావిత్రి అందుకుంది. అత్తగారు ఆడపడుచులు తనని ఎంత తిరస్కారంగా చూస్తున్నారో ఆవేశంగా గుక్క తిప్పుకోకుండా చెప్పేసింది. మధ్యలో కళ్ళల్లో నీళ్లు రావటంతో రెండుసార్లు వంటింట్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగొచ్చింది. సావిత్రి చాలా ఆవేశపరురాలని, కాస్తలో కళ్ళెంబడి నీళ్లు పెట్టుకునే స్వభావంగా తేజ గుర్తించాడు. బిగించి వేసుకున్న పొట్టి జడ, ఆ జడ కింద నుంచి కుడిభుజం మీదుగా తిప్పి ముందుకి లాక్కున్నట్టుగా పైట కొంగు, గుండ్రటి కుంకుమ బొట్టు, కింద అడ్డంగా ఉన్న విభూతి రేఖ, ముక్కుకి బేసరి, చెవులకి దిద్దులు, ఈ అలంకారంతో సావిత్రిని చూడగానే తమిళుల అమ్మాయి అని ఇట్టే తెలిసిపోతుంది. గోపాలం చాలా నిదానస్తుడు, మితభాషి. ఎంతసేపు ఎదుటివారు చెప్పేది శ్రద్ధగా వింటమే తప్ప తన మాట చెప్పాలని తొందరపడడు. సావిత్రి స్వభావం దానికి పూర్తిగా విరుద్ధం. ఎదుటివారిని శాంతం మాట్లాడనీయదు. వాళ్ళని వాక్యం పూర్తి చేయనీయకుండా తనే మధ్యలో అందుకొని మాట్లాడేస్తుంది. మాట్లాడడం ప్రారంభించిందంటే మాటకి తడుముకోవటం కానీ ఆగటం కానీ ఉండవు.
అనవసరంగా పొద్దుటే ఈ మాటెత్తి అమ్మాయి మనసు కష్టపెట్టానే అనుకున్నాడు తేజ. అసలు ఇదంతా నా తప్పేలేరా, ఉద్యోగం దొరికిన తర్వాతే పెళ్లి చేసుకుంటే పోయేది షేవ్ చేసుకుంటున్న గోపాలం బాధగా అన్నాడు. ఆ మాట వినగానే వంటింట్లోకి వెళ్ళిన సావిత్రి రయ్యమని మళ్ళీ తిరిగొచ్చింది. అదిగో ఆ మాటే అనద్దంటున్నాను. నన్ను పెళ్లి చేసుకొని ఇప్పుడు మీరేం నష్టపోయారు? నా మూలంగా నువ్వీ మాటలు పడే బాధ తప్పేది. పడితే పడ్డాను, ఆవిడేం పరాయిదా, అత్తగారేగా. పడ్డవాళ్ళు ఎప్పుడూ చెడ్డవాళ్ళు కాదు. తేజ తెల్లబోయాడు. క్షణం క్రితం అత్తగారు డబ్బు తిరిగి కొట్టిందని బాధపడ్డ మనిషేనా? సావిత్రి తేజ వైపు తిరిగింది. ఇదిగో అన్నయ్య గారు, మీరు ఆ ఊరు వెళితే ఆవిడతో గట్టిగా నా మాటగా ఇది చెప్పండి. ఆవిడ కొడుకు సంపాదనలో ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు, నేను తీసుకోను. భగవంతుడి దయ వల్ల నాకు నాలుగు డబ్బులు వస్తున్నాయి. నా భర్తను నేను పోషించుకోగలను. వాళ్ళు కూడా బాధలు పడాల్సిన అవసరం లేదు. ఆయన ఉద్యోగంలో చేరారు. రేపు మొదటి జీతం వస్తుంది. జీతం చేతికి అందగానే అట్నుంచి అటే వాళ్ళకి మనీ ఆర్డర్ చేయమని చెప్పాను. ఒక్క కానీ కూడా ఇంటికి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఏమండి, ఈ మాట మీకు చెప్పానా లేదా అంటూ భర్త వైపు తిరిగింది. గోపాలం తలూపాడు. సావిత్రి మళ్ళీ ఆవేశంగా తేజ వైపు చూసింది. అసలు నా విషయం తెలుసుకోకుండా నా దగ్గరకు రాకుండా వాళ్ళు ఇంత గొడవ ఎందుకు చేయాలి అంటాను. ఏం మీ వాళ్ళ పిల్లయితే ఇంతకంటే బాగా చూసేదంటారా? నా ఇంట్లోకి వచ్చి నాలుగు రోజుల పాటు నా స్వభావం చూసి తర్వాత అనకూడదా ఈ మాటలు? ఆడపడుచును పంపమని రాస్తే నేను కాట్లోకి వెళ్ళిన తర్వాత అలాగే వస్తుందిలే అని రాసింది ఆవిడ. ఈ మాట బాగుందా మీకు? తేజ సర్ది చెప్పటానికి ప్రయత్నించాడు. ఆవిడ మాటలు నువ్వు పట్టించుకోవద్దమ్మా. పెద్దది, పెళ్లి కావలసిన ఆడపిల్లలున్నారు. ఆవిడ మనసులో ఏదో భయం ఉంటుంది. అది పైకి చెప్పలేక ఇలా సాధిస్తూ ఉంటుంది. ఈ పెద్దవాళ్ళంతా ఇంతే. కోపంతో విరుచుకుపడినంత త్వరగా మనస్సులో ఉన్న ఆపేక్ష బయట పెట్టరు. నీకు అలా రాసిందేమో గాని మా అత్తయ్య వాళ్లతో నా కోడలు చదువుకున్న పిల్ల రేడియోలో పాటలు పాడుతుంది అని గర్వంగా చెప్తుందిట.
ఈ మాట వినగానే సావిత్రి ముఖం కాస్త ప్రసన్నమైంది. ఏమో అన్నయ్య గారు, ఆ తల్లి కొడుకుల్ని విడదీశాననే అపవాదు జీవితాంతం పడలేనేమోననే భయం నాకు. మా ఇద్దరికీ ఇష్టమైంది, పెళ్లి చేసుకున్నాం, మమ్మల్ని క్షమించకూడదా అంటాను. ఆవిడ నుంచి ఉత్తరం వచ్చిందంటే ఈయన రెండు రోజులు అన్నం తినరు, నీళ్లు తాగరు, మౌనానంద స్వామిలా ఇక మాట్లాడరు. అది నా బాధ. ఇంతలో పని మనిషి కేక పెట్టడంతో సావిత్రి లోపలికెళ్ళింది. నువ్వు ఈడియట్టువురా గోపాలం, ఆ అమ్మాయి అంత బాధపడుతుంటే కాస్త నచ్చ చెప్పలేవు? కంఠం తగ్గించి మెల్లగా అన్నాడు తేజ. చూసావుగా వరస, నన్ను అసలు నోరు మెదపనిస్తేనా? గోపాలం నసిగాడు. సావిత్రి లోపల పని ముగించుకొని చేతులు తుడుచుకుంటూ మళ్ళీ ముందు గదిలోకి వచ్చింది. ఇంక నేను వెళ్తాన్రా అన్నాడు తేజ. ఈ ఒక్కరోజు ఉండు, రేపు నాకు జీతం వస్తుంది. నువ్వు రాజమండ్రి వెళ్తానని అంటున్నావుగా, నేను కూడా వస్తాను అన్నాడు గోపాలం. అవును, రేపు మాకు జీతాలతో పాటు బోనస్లు కూడా దొరుకుతాయి. అత్తగారికి పిల్లలకి ఏదైనా కొనిస్తాను. అయ్యో నామతి మండిపోను, ఈ గొడవలో పడి మీతో అసలు సంగతి చెప్పటమే మర్చిపోయాను. బోనస్ అంటుంటే ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఈరోజు మీరు ఊరెళ్ళటానికి వీల్లేదు. సాయంత్రం రవీంద్ర భారతిలో స్వర్ణ డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది, అది మీరు చూసి తీరాలి. ఆ పేరు వినగానే తేజ చప్పున పక్కన అల్మరాలో పడి ఉన్న పాత పేపర్ తీసి దానిలో వార్త ఏదో అప్పుడే దృష్టిని ఆకట్టుకున్నట్టుగా శ్రద్ధగా చదవసాగాడు. సావిత్రి ఉత్సాహంగా చెప్పుకుపోతుంది. ఈరోజు మీరు ఇక్కడికి రావటం చాలా అదృష్టం. మా స్వర్ణ డ్యాన్స్ చూసే భాగ్యం మీకు కలగబోతుంది. మీరు స్వర్ణలత అనే డ్యాన్సర్ పేరు ఎప్పుడైనా విన్నారా? మేం స్వర్ణ అంటాం. ఆ అమ్మాయి పేరుకు తగ్గట్టే బంగారం అంటే నమ్మండి. లేకపోతే ఇంత చిన్న వయసులో అంత పేరు అంత డబ్బు ఎవరికైనా వస్తాయా? ఈరోజు రవీంద్ర భారతిలో నలభై సాంస్కృతిక సంఘాలు కలిసి ఘనంగా సన్మానిస్తున్నాయి. గవర్నర్ గారు కూడా నాట్యమయూరి అనే బిరుదిస్తున్నారు. మా స్వర్ణ నిజంగా నాట్యమయూరి. ఆ అందం, లావణ్యం ఈ భూమి మీద ఇంకెవ్వరికీ లేవేమో. ఈ నాట్యాలంటే నాకంత ఇష్టం లేదు, పేపర్ చూస్తూనే అన్నాడతను. నిజంగానా? అయితే మీరు తప్పకుండా ఈ డ్యాన్స్ చూసి తీరాల్సిందే.
వెంటనే అభిప్రాయం మార్చుకోకపోతే నా చెవి తెగ్గోయించుకుంటాను. మా స్వర్ణ డ్యాన్స్ అంటే మాటలు కాదండి. వంద రూపాయల టిక్కెట్లు మేము అంటగట్టకుండానే ఇట్టే అమ్ముడుపోయాయి. యాభై రూపాయల టిక్కెట్లు కూడా కొందామని వచ్చిన వాళ్ళు దొరక్క ఎంతోమంది వెనక్కి వెళ్ళిపోయారు. తేజ నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అన్నాడు. బాప్రే, అంత గొప్ప ప్రోగ్రాం చూడాలంటే నాలాంటి సామాన్యుడి వల్ల అవుతుందా? కానే కాదు. ఎందుకంటే అక్కడికి రావాలంటే ఆహ్వానం అయినా ఉండాలి, లేకపోతే టిక్కెట్ అయినా కొనుక్కోవాలి. ఈ రెండు నాకు సాధ్యం కాదు. భలేవారే, ఆహ్వానం లేకుండా మిమ్మల్ని రమ్మంటానా నేను? లేక మీ చేత టిక్కెట్ కొనిపిస్తాననుకుంటున్నారా? ఆ భయం మీకేమీ వద్దు. స్వర్ణ నాకు రెండు ఇన్విటేషన్స్ ఇచ్చింది. ఒకటి మా ఎదురింటి ప్లీడర్ గారి భార్యకిచ్చాను. ఇంకెవరికైనా ముఖ్యమైన వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందేమోనని దాచుంచాను. సావిత్రి డ్రాయర్ దగ్గరికి వెళ్ళి సొరుగులాగి ఇన్విటేషన్ తీసింది. తేజ చప్పున వారిస్తున్నట్టుగా అన్నాడు. ఉండనీయండి, ఇంకా సాయంత్రం వరకు టైం ఉంది. ముఖ్యులు ఎవరికైనా ఇవ్వాల్సి వస్తుందేమో. మీకంటే ముఖ్యమైన వాళ్ళు మాకెవరున్నారండి? మీరిచ్చినా నేను రాలేను. పిలవని చోటుకి వెళ్ళే అలవాటు నాకు లేదు, తేజ నిశ్చయంగా అన్నాడు. ఇన్విటేషన్ మీద అతని పేరు రాయబోతున్న సావిత్రి క్షణం ఆగింది. మళ్ళీ వెంటనే అంది, బాగుంది, పిలవకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? నా పాట వినటానికి రండి, నేను పిలుస్తున్నాను. ఈ పూట నేను వెళ్ళాలి సావిత్రి, ఉండటానికి వీల్లేదు. నా పాట వినటం ఇష్టం లేదంటారా? రేడియోలో తప్పక వింటాను. రేడియోలో ప్రోగ్రామ్స్ మానేశాను నేను. అయినా నా పాట వినాలంటే మా స్వర్ణ డ్యాన్స్లోనే వినాలి, మామూలు ప్రోగ్రాం కాదు. ఈ అవకాశం మీరు పోగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు అంటూ సావిత్రి అతని అభ్యంతరాన్ని లక్ష్య పెట్టకుండా గబగబా అతని పేరు రాసేసింది. తేజ, ఈ ఒక్కరోజుండ్రా, రేపు నేను కూడా నీతో వస్తానని అంటున్నానుగా అన్నాడు గోపాలం. సావిత్రి ఇన్విటేషన్ తెచ్చి అతని చేతిలో పెట్టింది. తేజ ముఖంలో లిప్తకాలం పాటు ఉద్విగ్నమైన భావం ఒకటి మెరుపులా వచ్చి మాయమైంది. ఇంతలో వాకిటి ముందు కారు చాగింది. డ్రైవరు హారన్ బోయి బోయి మనిపించాడు.
సావిత్రి కారు చూడగానే బ్యాగ్ తీసుకొని చెప్పులోసుకొని హడావుడిగా బయలుదేరుతూ, నేను పదకొండు గంటలకల్లా తిరిగి వచ్చేస్తాను. ఈ లోపల మీ స్నేహితులిద్దరూ ఎక్కడైనా తిరిగి రండి. లేకపోతే ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్పుకున్నా సరే వస్తాను. వెళ్ళిపోతున్న సావిత్రి వెనక్కు తిరిగింది. అన్నయ్య గారు పారిపోయారు సుమా, నాకు కోపం వస్తుంది అని హెచ్చరించి వెళ్ళిపోయింది. ఇదిగో కిషోర్ గారితో నేను పన్నెండు గంటలకల్లా వస్తానని చెప్పు, వాకిట్లోకి వచ్చి భార్యతో కేకపెట్టి చెప్పాడు గోపాలం. సావిత్రి ఎక్కిన కారు వెళ్ళిపోయింది. ఈరోజు ప్రోగ్రాం ఉంది కదా, ఉదయం కూడా కొంతసేపు ప్రాక్టీస్ చేస్తాను, రమ్మనమని అందట స్వర్ణ. లేకపోతే ఇప్పుడు వెళ్ళి ఉండేది కాదు. నువ్వు కూర్చొని పేపర్ చూస్తూ ఉండు, నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను. లోపలికొచ్చిన గోపాలం టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళాడు. తేజ తటపటాయిస్తున్నట్టుగా అయిష్టంగా చేతిలో ఉన్న కవర్ తెరిచి అందులో ఉన్న ఇన్విటేషన్ తీసి చూశాడు. లేత నీలం రంగు మీద సువర్ణాక్షరాలతో ఆహ్వాన పత్రిక అని రాసుంది. ఒక పక్కన నాట్య భంగిమలో ముకుళిత హస్తాలతో స్వర్ణ చిత్రం ముద్రింపబడింది. తేజ క్షణంసేపు తదేకంగా ఆ చిత్రం వైపు చూశాడు. అతని గుండెల్లో మారుమూల దాగి ఉన్న వ్యధలాంటిదేదో అతను నిగ్రహించుకోవాలని చూసినా సాధ్యం కానట్టుగా గుండెల్ని చీల్చుకు వస్తున్న నిశ్వాసలా నిట్టూర్పుగా బయటకొచ్చింది. తేజ ఇన్విటేషన్ కవర్ లోపలికి తోసి దాన్ని విసురుగా పక్కకు పడేశాడు. కుర్చీలో నుంచి వంగి చేయి చాచి కాస్త దూరంగా టేబుల్ మీద పెట్టి ఉన్న ఆనాటి పేపర్ అందుకొని చూడటానికి అన్నట్టుగా తెరిచాడు. ఆ పేపర్లో మొట్టమొదటి పేజీలో కుడివైపున దిగువగా ఇన్విటేషన్ కార్డు మీద ఉన్న చిత్రానికి నాలుగు రెట్లు పెద్ద సైజులో అదే భంగిమలో స్వర్ణ ఫోటో ఉంది. దాని కింద పెద్ద అక్షరాలతో చూపురుల దృష్టిని తన వైపు లాక్కొని ఆకట్టుకున్నట్టుగా ప్రోగ్రాం తాలూకు వివరాలు రాసున్నాయి. తేజ క్షణంసేపు స్వర్ణ ఫోటో నుంచి కళ్ళు మరల్చుకోనట్టుగా చూస్తూ ఉండిపోయాడు. మరుక్షణంలో రెట్టింపు చిరాకుతో ఆ పేపర్ని తిరిగి టేబుల్ మీదకి యథాస్థానంలోకి గిరాటు కొట్టాడు.
కుర్చీలో నుంచి లేచొచ్చి గుమ్మంలో నిలబడ్డాడు. పిల్లలంతా పుస్తకాలు, టిఫిన్ క్యారియర్లు పట్టుకొని గుంపులు గుంపులుగా రకరకాల డ్రెస్సులతో స్కూళ్ళకు పరుగులు పెడుతున్నట్టుగా వెళుతున్నారు. తేజ మనసులో అగ్నిలాంటి వేదన ప్రారంభమైంది. అతనికి ఆ క్షణంలో విద్యాపురం వెళ్ళిపోవాలని అనిపించింది. తాతయ్య సమక్షం, ఆయన చల్లటి మాటలు మినహా ఈ ప్రపంచంలో ఇంకేది ఈ అగ్నిని చల్లార్చలేదని అతనికి తెలుసు. గోపాలం స్నానం చేసి రాగానే అతనికి చెప్పి వెళ్ళిపోవటానికి నిశ్చయించుకున్నాడు తను. తిరిగి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. అన్నయ్య గారు పారిపోయారు సుమా, సావిత్రి వెళుతూ హెచ్చరికగా అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అతనికి ఆ మాటలు కొత్త అర్థంతో అతని వ్యక్తిత్వాన్ని సవాల్ చేస్తూ ప్రశ్నిస్తున్నట్టుగా అనిపించసాగింది. అన్నయ్య గారు పారిపోయారు సుమా, ఎంత వద్దనుకున్నా సావిత్రి యథాలాపంగా అన్న ఆ మాట అతన్ని వెక్కిరిస్తున్నట్టుగా, హేళన చేస్తున్నట్టుగా చెవుల్లో మళ్ళీ మళ్ళీ ప్రతిధ్వనించసాగింది. తేజ ఆ ఇన్విటేషన్ వైపు తదేకంగా చూస్తూ కూర్చుండిపోయాడు. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.